ఎంక ఏర్త సంబడు మంచినవ్వు తరవాత ఆ ఎచ్చరికొరడా ధర్మ ఎలా దిన ఎచ్చరికొచ్చింద దైవాత నుడిచి ఎన్న మాయద కట్టె గొడి వద్దు పడుతుంది ఎంకెలా వెళ్తున్నాం ఇంకె నేందుకున్నాం ఇచ్చింటే ఎంకలే పట్టి ఎంకలు మాయద వలసరి చేపల అదే ఆవు దొంగి సందుల బతుంది మాట దొంగ ఎంజన కైవళి బోడు మర అప్పుడూ తలబాద్ ఎచ్చరిక కొరడా అయిన ధర్మ ఎలా దిన ఎచ్చరికొచ్చిందైవాద నుడిచి ఎన్న మాయద కట్టె గంధాజారొడి కదా కొద్దు వస్తుంది జంకెలా ఇంకెనేందుకలు ఇంకంత ఎంకలే పట్టి జంకల మాయద వలసరి చేపల పక్క అదే ఆవి వు పత్రి సన్నుల